Bigg Boss season eight కోసం ప్రేక్షకులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ సెవెన్ కు విపరీతమైన క్రేజ్ వచ్చింది. మంచి టీఆర్పీతో ఈ సీజన్ దూసుకుపోయింది. ఇప్పటి వరకు ఏడు సీజన్లు ఒక ఓటీటీ సీజన్ ను పూర్తి చేసుకుంది తెలుగు బిగ్ బాస్. గత సీజన్ లో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విన్నర్ గా నిలిచాడు. బిగ్ బాస్ హౌస్ లో చాలా కథలు జరుగుతుంటాయి. ఒకరిని ఒకరు తిట్టుకుంటారు, అరుచుకుంటారు, ఏడుపులు గొడవలతో నానా రచ్చ చేసుకుంటారు house mate. Season seven finale రోజు జరిగిన రచ్చ అంతా ఇంతా కాదు. బిగ్ బాస్ విన్నర్ తర్వాత పల్లవి ప్రశాంత్ ను చూడడానికి అభిమానులు భారీ ఎత్తున అన్నపూర్ణ స్టూడియోస్ కి చేరుకుని రచ్చ చేశారు. ఇంకా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఈ గేమ్ షో మొదలు కానుంది. ఈసారి హౌస్ లోకి ఎవరు పాల్గొంటున్నారు అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇప్పటికే కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లు ఇవే: జబర్దస్త్ కమేడియన్ కిరాక్ కార్పి, అమృత ప్రణయ్, అలాగే కుమారి ఆంటీ, బర్లెక్క, అనిల్ గిర్లా పేర్లు కూడా లిస్ట్ లో ఉన్నాయి. వీరితో పాటు bullet Bhaskar, Jabardasth comedian, actor Sonia Singh, YouTuber Babjik Bablu, heroine Sushmita Kalupu, Surekha Vani కూతురు సుప్రీత. వీరితో పాటు ఒక హాట్ బ్యూటీ గురించి కూడా సోషల్ మీడియాలో వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఆ అమ్మడే రీతు చౌదరి. సీరియల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ అమ్మడు ఆ తర్వాత పలు టీవీ షోలో పాల్గొంది ఈ అమ్మడు. ఇంకా సోషల్ మీడియాలో రీతు చౌదరి చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఈ అమ్మడు తన అందంతో ఆకట్టుకుంటుంది రీతు చౌదరి. ఈ బ్యూటీ అందానికి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. తన అందంతో రచ్చ చేస్తున్న ఈ హాట్ బ్యూటీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళనుందని టాక్ వినిపిస్తుంది. ఇంకా ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడితే రచ్చ రచ్చ చేయడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్. చూడాలి మరి ఈ అమ్మడు బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెడుతుందో లేదో చూడాలి.